మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ Y S R party S C సెల్ ఆధ్వర్యంలో కాకినాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా శంఖవరం మాజీ ఎంపీపీ కుమార్ రాసా, ఎస్సీసెల్ ప్రతినిధి గుల్లా ఏడుకొండలు మాట్లాడుతూ వైఎస్ జగన్ పేదల కోసం ఆమోదించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలలను చంద్రబాబు ప్రైవేటీకరణ వైపు నడుపుతున్నారని, పేదల కలలను దెబ్బతీసే నిర్ణయం ఇదని విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్స్ వల్ల వేలాది పేద విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్లయ్యారు. కానీ ప్రైవేటీకరణతో అధిక ఫీజులు భరించలేక పేదలు వైద్య విద్యను వదులుకోవాల్సి వస్తుందని అన్నారు. వైద్య రంగం ధనిక వర్గానికే పరిమితమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్సీ అంగులూరి శివకుమారి, మాజీ మేయర్ సరోజ, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దళిత వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని చెప్పడానికి కారణం ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. ఎందుకు చెప్తున్నాము అని చెప్పేశానంటే, పేదవాళ్ళు, బలహీన వర్గాలు డాక్టర్లు కావాలంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మెరిట్ ప్రాతిపదికన సీట్లు వస్తాయి, ఫీజులు తక్కువ ఉంటాయి, సామాన్యులు డాక్టర్లు కాగలుగుతారు. మెడికల్ కాలేజీలు ఎప్పుడైతే వృత్తి విద్యా కోర్సుల నుంచి ప్రైవేటీకరించబడ్డాయో ఆ రోజున పేదవాడు ఎవడో కూడా వైద్య విద్యను అభ్యసించలేడు, మెరిట్లో పొందలేరు. కాబట్టి వాళ్ళకి వైద్య విద్యను దూరం చేస్తూ ఉన్నాడు. ఈవేళ సిబిఎస్ఈ సిలబస్ను పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ విద్యను అభ్యసించాలా, ఈ దేశంలోనే కాదు అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు గడించాలని ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే, మరి శ్రీమాన్ విద్యాశాఖ మంత్రి గారు ఆ సిబిఎస్ఈ సిలబస్ రద్దు చేస్తూ ఇంగ్లీష్ మీడియాన్ని తీసేశారు. అంటే పేదవాళ్ళు మరి పై పైకి రాకూడదా? పేదవాళ్ళు చదువుకోకూడదా? పేదవాళ్ళు డాక్టర్లు అవ్వకూడదా? పేదవాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించి ఇతర దేశాల్లో స్థిరపడకూడదా? ఏంటి విధానాలని ప్రశ్నిస్తూ ఈవేళ మా పార్టీ ఇచ్చినటువంటి సూచన మేరకు మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్.
ఈ రాష్ట్రాన్ని ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి పేదవాని ఆకలి చూసి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏది అంటే, మరి పేదవాళ్ళలో చూసినప్పటికీ ఎక్కడా కూడా మరి వైద్యశాస్త్రం చదివినటువంటి పిల్లలు లేరు, డాక్టర్లుగా చదివేటువంటి పిల్లలు లేరు. మరి ఎప్పుడు కూడా పదో తరగతి చదివి చదివి పేద పిల్లలు పదో తరగతి వరకే ఆగిపోయి అక్కడి నుంచి కూలి పనులు చేసుకున్నటువంటి పరిస్థితిని ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొంగి వంగి చూశారు.
అది పడతలేదు. అది పడతలేదు. అంతే పడుతుంది.
గత ప్రభుత్వాల్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర చాలా నిధులు ఉంటాయి, చాలా పథకాలు ఉంటాయి, మరి ఎవరు తేలేదే, తెచ్చిపెట్టలేదా ఈ రాష్ట్రానికి? మరి అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో ఆరు కాలేజీలు పూర్తి చేశారు, అందులో విద్యాభ్యాసాలు జరుగుతున్నాయి.
చాలా చక్కగా క్లాసులు జరుగుతున్నాయి, అందరూ వెళ్తున్నారు వస్తున్నారు, పేద పిల్లలకు అందులో విద్య అందుతుంది. ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయింది. మరి ఇంగ్లీష్ విద్యను ఎలాగైతే తీసేశారో ఈ రోజు పేదవాడు డాక్టర్ అవ్వకూడదు అనేటువంటి ఏదైతే మీ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నదో దానికి స్వస్తి పలుకుకోకపోతే మాత్రం ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ప్రజలు మాత్రం ఈ పోరాటాన్ని ఆపరని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తారు.
ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. ఈవేళ పేదవాళ్ళ కోసం ఫ్రీ సీట్లు వస్తాయని మెడికల్ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకు ఉపయోగపడే ఇంగ్లీష్ మీడియం జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఆ వేళ ఇంగ్లీష్ మీడియం రద్దు చేసి పేదవాళ్ళ నోటి దగ్గర ఇంగ్లీష్ మీడియం లేకుండా చేయడం జరిగింది. ఈవేళ మెడికల్ కాలేజ్ స్థాపిస్తే ఈవేళ పేదవాళ్ళకు వైద్యం అందకుండా ఈవేళ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది.